Praise lord. అపోస్తలిక విశ్వాస సంఘ ఆధ్వర్యంలో యేసుక్రీస్తు రక్షణ సత్య సువార్త సభలు జరుగుచూ ఉన్నవి కనుక ఈ సభలకు మిమ్మల్ని అందరూ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాము. ఈ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు అనగా బుధవారం రాత్రి మొదలుకొని గురువారం పగలు రాత్రి, శుక్రవారం రాత్రి పగలు జరిగిన సభలకు మరి దైవజనులు అపోస్తలిక విశ్వాస సంఘ వ్యవస్థాపకులు టి ఆనకయ్య గారు, వారికి ఆత్మీయ సంఘం అపోస్తలిక విశ్వాస సంఘం సంఘ సభ్యులు మీ అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఈ యొక్క సభలకు ఆహ్వానిస్తూ ఉన్నాము. కనుక గమనించండి, అద్భుత రీతిగా ఈ సభలు జరుగుతున్నవి. కనుక ఈ సభల కొరకు ఎన్నో దినాలు బట్టి కనిపెడుతూ ప్రార్థన చేస్తూ మరి ఇరవై మూడో తారీఖు ప్రారంభ కూడికలు మరి ఉదయకాలం నుంచి కూడా సంఘ విశ్వాసులు పరిచర్య చేస్తూ మరి సభకు మరి సమయం అయింది కనుక ఆ సభను ప్రారంభిస్తూ ఉన్నారు. మరి పాలు పంపులు పొందండి. అద్భుతమైన ఆరాధన, అద్భుతమైన పాటలు, అపోస్తలిక విశ్వాస సంఘ దైవజనులు మరి ప్రార్థనలు, మరి అలాగే ఆరాధనలు, అలాగే స్థానిక సంఘ కోయిర బిడలు పాటలు, ప్రార్థనలు ఆ యొక్క ప్రాంతం నుంచి, ఆ యొక్క పట్టణాల నుంచి మరి కుటుంబాలతో తరలి వస్తున్నారు. ఇరవై ఏడు సంవత్సరాలు బట్టి జరుగుతున్న ఈ సభల కొరకు మరి వేచి ఉండి చాలామంది ఆత్మీయులు, క్రైస్తవ బిడలు సంఘాలతో వారి యొక్క దైవజనులతో చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా వస్తూ ఉన్నారు. రండి, ప్రైజ్ the lord. కనుక గమనించి ఈ యొక్క సహవాసంలో పాలు పంపులు పొంది దైవ దీవెనలు ఆరాధనలో పాలు పంపులు పొందవలసిందిగా ప్రభువైన యేసుక్రీస్తు నామపేట మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాము. కనుక మీ ప్రార్థనలు, మీ సహకారాన్ని బట్టి మరి ప్రతి సంవత్సరం జరిగిన సభలు అద్భుత రీతిగా జరుగుతున్నవి. కనుక దూర ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళకి వసతి, అలాగే భోజన సదుపాయం. కనుక భోజనాలు వచ్చిన వారందరికీ కూడా ఉచిత భోజనాన్ని కూడా ఏర్పాటు చేశారు. గమనించండి. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్న దైవజనులు మరి ఆడకయ్య గారు, కనుక వారి యొక్క సంఘ సభ్యులు, అపోస్తలిక విశ్వాస సంఘ సహవాస దైవజనులు అందరూ కూడా ఈ సభల్లో పాలు పొంది దేవునికి దీవెనలు ఆశీర్వాదాలు పొందుతారని మరి మీ అందరికీ ప్రభుపేట మనవి చేస్తూ మరి తప్పనిసరిగా ఈ మూడు దినాలు కూడా పాలు పొందండి. మొదటి కూడిక మరి సభలో మరి జరిగిన ప్రార్థన, అలాగే భోజనాలు కార్యక్రమాలు ఇవి జరుగుతున్నవి కనుక గమనించి అందరూ కూడా తప్పనిసరిగా రండి.
ప్రేమగల తండ్రి, కృపగల యేసు, దయగల ఆత్మ నీకే స్తోత్రము. ప్రేమగల తండ్రి, కృపగల యేసు, దయగల ఆత్మ నీకే స్తోత్రము.
మంచిది, చక్కగా పాట పాడి వినిపించినటువంటి బిడ్డలు దేవుడు దీవించును గాక. సమయంలో మరి సభ నిమిత్తమై ముద్రించబడినటువంటి పాటల షీట్ల నుండి మరి పాటలు పాడడానికి కోయరు వారు ముందుకు రావాల్సిందిగా ప్రభుపేట తెలియజేస్తున్నాం. సమయంలో కోయరు వారు వచ్చి పాటలు పాడుతున్నారు. అందరూ కూడా మరి మీ వద్దకు పాటల షీట్లు వస్తాయి, తీసుకొని అందరూ కూడా పాడుతూ దేవుని నామాన్ని మహింపరచాలని ప్రభుపేట తెలియజేస్తున్నాం.
అన్నారు అందరూ పాస్టర్ గారు అందరూ వస్తారు. ప్రెసిడెంట్.
నామంలో ఆ, దేవుని మహాకృపను బట్టి మరలా ఈ సంవత్సరం మందు యేసుక్రీస్తు రక్షణ సత్య సువార్త పండుగలు
చెక్.
మన తాపేశ్వర గ్రామంలో ఈ విధంగా ఏర్పాటు చేసుకునే కృపను దేవుడు మనకు దయచేశారు. కాబట్టి దేవుని మహాకృపను బట్టి దాదాపుగా ఇరవై ఆరు సంవత్సరాలు బట్టి మరి రక్షణ సత్య సువార్త పండుగలు జరుగుతున్నాయి. ఈ ఇరవై ఏడవ వార్షికోత్సవ రక్షణ సత్య సువార్త పండుగలు ఈ రీతిగా ఏర్పాటు చేసుకునే కృపను దేవుడు దయచేసినందుకు మొట్టమొదటిగా దేవునికి నా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. అదేవిధంగా మరి యొక్క రక్షణ సత్య సువార్త పండుగలకు మిమ్మల్ని అందరినీ కూడా మరి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మరి రక్షణ సత్య సువార్త పండుగల నిమిత్తము మరి కొన్ని పాటలు సేకరించి ఈ పాటల కాగితాల్లో.